హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఇంకా ఇది వచ్చేసి మండే రోజు బ్లాగ్ అనమాట. ఇంకా just four minutes video friends, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మార్నింగ్ అయితే లేచిన వెంటనే కింద ముగ్గంతా వేసి ఊడ్చి ముగ్గు అయితే వేసి వచ్చానమాట. బయట కసు కూడా ఊడ్చేసాను. ఇంకా పిల్లలైతే లేలేదు అప్పటికి. మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యేసి గ్యాస్ అరుగు అంతా క్లీన్ చేసేసి స్టవ్ మీద పాలు పెట్టాను. ఒక సైడ్ పిల్లలకి నీళ్ళు కూడా పెట్టాను అనమాట, వేడి నీళ్ళు. స్కూల్కి టైం అయిపోతుంది కదా అనేసి. అలాగే నేను కాఫీ, మా వారికి హెల్తీ డ్రింకు, పాపకైతే బూస్ట్ కల్పించాను. ఇంకా నేను కూడా కాఫీ తాగి పిల్లలకి కల్పించిన తర్వాత టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. దోశ, పల్లి చట్నీ, అలాగే ఎర్రకారం ఎర్రకారం ఉల్లిపాయలు, కారం, ఉప్పు, జీలకర్ర వేసి మిక్సీ పట్టాను అనమాట. పల్లీలు అయితే ఇంకా చట్నీకి అయిపోయినాయి ఫ్రెండ్స్, అందుకే కొంచెం ఎక్కువ వేయించి పెట్టుకుంటాను నేనైతే ప్రతిసారి. అప్పుడప్పుడు వేయించుకోవడం ఎందుకులే, త్వరగా అవుతుంది కదా అనేసి ఇట్లా ఎక్కువ వేయించి పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఇప్పుడైతే చట్నీకి పల్లీలు వేయించి పెట్టిన, మిర్చి అలాగే సాల్ట్ అన్నీ వేసి పెట్టుకున్నాను అనమాట. ఎర్రకారం మిక్సీ పట్టి పెట్టాను. చూడండి, పల్లీలు చట్నీకి తగినన్ని తీసుకొని మిగతావి చల్లారబెడుతున్నాను అనమాట ప్లేట్లో వేసి. ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టిన తర్వాత ఇంకా ఇప్పుడైతే పోపు అయితే పెట్టాలన్నమాట. పిల్లలకి నీళ్ళు కూడా కాగినాయి, ఇంకా వాళ్ళకి బాతింగ్ అయితే చేపించాలి. ఇంకా మా వారైతే లేట్గా వెళ్తానని చెప్పారనమాట. పిల్లల్ని స్కూల్ దగ్గర ఆయనే దిగబెడతానని చెప్పారు, అందుకనేసి త్వరగా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ పిల్లలకి వేస్తున్నాను, ఇంకా పిల్లలు తిన్న తర్వాత మా వారైతే తింటారనమాట. ఇంకా చాలామంది బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, ఇలాగనే సపోర్ట్ చేయండి అందరూ కూడా. ఎంతోమంది తమ్ముళ్ళు, అన్నయ్యలు, సిస్టర్స్ అందరూ పరిచయం అయ్యారనమాట యూట్యూబ్ వలన. I'm I'm so happy friends. YouTube వల్ల నాకైతే చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇంకా పిల్లలైతే తింటా ఉన్నారు చూడండి. వాళ్ళు తిన్న తర్వాత మా వారైతే స్కూల్ దగ్గర దిగబెట్టడానికి వెళ్ళారనమాట. ఇంకా అప్పుడు మా వారికి కూడా బ్రేక్ఫాస్ట్ అయితే దోశ వేసి పెట్టాను నేనైతే. ఇంకా మా వారు తిన్న తర్వాత నేను మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని, చూడండి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకొని అప్పుడు పూజ అయితే చేసుకున్నాను అనమాట. పూజ చేసుకొని మళ్ళీ పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా పిల్లలకు లంచ్ టైం అవుతుంది కదా, ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. బియ్యం అయితే ముందే రైస్ నానబెట్టి పెట్టాను, రైస్ స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఈరోజు సింపుల్గా టమాటా రైస్ చేశాను అనమాట, అంతే. చూడండి, రైస్ వండిన తర్వాత ఇంకా ఉల్లిపాయ మగ్గించుకొని కొంచెం టమాటా మగ్గిన తర్వాత క్యా రైస్ అయితే వేసి కలుపుతాను అనమాట. సాల్ట్ కొంచెం ధనియాల పొడి వేసాను అంతే, ఏమీ లేదు. మా పిల్లలకి రైస్లు అంటే చాలా ఇష్టము. టమాటో రైస్ కానీ లెమన్ రైస్ కానీ అన్నీ బాగా తింటారనమాట. ఇంకా అలాగే మళ్ళీ దోశ వేసుకురామని చెప్పారనమాట పిల్లలైతే. ఇంకొక రెండు దోశలు అయితే వేసాను అనమాట వాళ్ళ కోసం మళ్ళీ వేడివేడిగా లంచ్ బాక్స్లోకి. ఇంకా చూడండి ఇప్పుడైతే లంచ్ పెట్టేసుకున్నాను. టమాటా రైస్, పెరుగన్నము, ఒక రెండు దోశలు అనమాట. ఒక్కొక్కసారి మధ్యాహ్నం పూట టిఫిన్ కూడా తింటారు ఫ్రెండ్స్ మా పిల్లలైతే. ఇంకా చూడండి ఇదైతే హౌస్ అనమాట. ఇంతకుముందు చెప్పాను కదా, షార్ట్ వీడియోలో పెట్టాను. చూడండి హౌస్ అయితే ఇది మీషో ఆన్లైన్ షాపింగ్లో తెప్పించాను అనమాట. మా పిల్లలు చూశారనమాట, బొమ్మల్లో చూసి అడుగు అడిగితే ఇంకా మా వారు పెట్టమంటే ఆర్డర్ పెట్టాను. ఇంకా వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినారు ఫ్రెండ్స్. ఇది హౌస్ తెప్పించింటే రోజు అందులోనే కూర్చొని ఆడుకుంటా ఉన్నారనమాట. Just two eight six rupees పడింది అనమాట అంతే అది. ఇంకా చూడండి ఇదైతే మునగాకు మా కిందింటి అవి ఇచ్చింది, మునగాకు పొడి చేసుకోమని చెప్పేసి. ఇంకా మా పాప అయితే చిన్ని పండ్లు ఉంటే జ్యూస్ చేయమంటే చేస్తూ ఉన్నాను అనమాట ఈవినింగ్. ఇంకా స్కూల్ నుండి వచ్చిన తర్వాత అనమాట. ఇంకా జ్యూస్ చేసి ఇచ్చిన తర్వాత వచ్చే వస్తూ వస్తూ బోండాలు అయితే తెచ్చాము. పిల్లలు తింటామంటే తింటున్నారు. ఇదే మినీ వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి.